ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కవి పండితులందరకు క్రొవ్విడి వెంకటరాజారావు నమస్సులు. పూజ్యులు శ్రీ రాధాకృష్ణ గారి సూచనను అనుసరించి కృపాసాగర మకుటంతో పరమేశ్వర స్తుతిని నేను 20 పద్యాలలో చేశాను. అందులో మొదటి భాగాన్ని ఇంతకు ముందే మీకు వినిపించాను. ఇప్పుడు రెండవ భాగాన్ని వినిపిస్తున్నాను. దయచేసి వినండి. స్తవముల్ చేతును భక్తిభావయుతము తత్వమ్ములన్ పాడుదున్ అవదాతమ్ముగ పూజలన్ సలిపెదన్ అత్యంత హర్షమ్మునన్ నవకమ్మైన ఫలాదులన్ విరివిగా నైవేద్యమందుంచెదన్ భవబంధమ్ములు మాపుజేయుము జగన్నాథ కృపాసాగరా. ఉపవాసమ్ములు చేయునట్టి బలిమిన్ నోర్మిన్ కనన్ శూన్యమౌ జపయజ్ఞమ్ములనాచరించుమతియిన్ సర్వమ్ము లేకుండెనే చపలంబైన మనమ్ముతో స్థిరతయే సాధ్యమ్ము కాకుండెనే కృపతో సత్పథమందు నన్నిల్పుము భృంగీసా కృపాసాగరా. ఘనమో భక్తిని రామచంద్రుడిని నున్కైసేసి నీ మూర్తినే కనసొంపైన విధమ్ము సాగరతటిన్ కార్యార్థియై నిల్పగన్నను మోదించి అభీష్టముల్ నెరపితే యత్యంత రాగాత్మతన్ననయమ్మున్ నినుగొల్చుచుంటి శరణమంచున్ కృపాసాగరా. చపలం ముందడి బుద్ధితో సతతమున్ సంసారమోహంబునన్ అపసవ్యంబుగదిరుగుచున్ మనసులో నార్జించుటే ధ్యేయమై యుపచారమ్ములనే త్యజించితి శివా యోర్మిన్ననున్ జాలితో శుభసమ్మందున నిల్పి కావుము బృహత్సూలీ కృపాసాగరా. శివరాత్రిన్ గుడియందు పట్టుదలతో చెన్నుంది జాగారమున్ పవిధిన్ చేసి యనంతరమ్మునముదున్ పచ్చమ్మెగావించినన్ శివమందించి సరాగతన్ గుణనిధించే కుంటివే శంకరా లవలేసమ్ముని నుంగనన్ సుఖమే ఫాలాక్షా కృపాసాగరా. శివనామమ్ముల నింపుగా పలుకుచో జీర్ణంబగున్ పాపముల్ ప్రవరం చెప్పుచు నీ గుణోక్తి పొగడన్ వర్ధిల్లు పుణ్యార్థముల్ భవ సాన్నిధ్యము సర్వదా శుభమగున్ భక్తాళిగిన్ శ్రద్ధతోన్ ప్రవచింపన్ నిలుచున్నన్ నరయుమా భర్గా కృపాసాగరా. ధనుజాత్ముండగు దారకాసురుడు నౌధత్యమ్ముతో ధర్మమున్ ఘనమౌరీతి ఘటించు సుప్రియుని చౌకంజేసి బాధించగా కినుకంచెంది దురాత్ముడాతని ననిన్గిట్టించితే శంకరా కనగన్నీదగు భక్తవత్సలత నిగ్గారున్ కృపాసాగరా.
సరి సాంగత్యముతో ఘటిల్లిన గురుల్ సవ్యంబునౌరీతి నీ గరిమందెల్పెడి లీలలన్ ఘనముగా కైమోట్పులన్ చేయుచున్ నిరిగించన్ విని వీకతో కరచియున్ ఎంతంతమిన్గూడుచున్ హరనిన్ గొల్చుచునుంటి బ్రోవగను సర్వాత్మా కృపాసాగరా. తెలుపౌరెల్లు సుమమ్ములన్ విరివిగా దెప్పించి రమ్యంబుగా నిల నిన్గొల్చిన యాదధీచివలె నేనిష్టంబుగా నిత్యమున్ లలితంబైన విధిన్ నినున్ పెరిమితో ప్రార్థించి పూజింతునే నెలతాల్పుండ దయాళువై నరయుమానిచ్చల్ కృపాసాగరా. తెలివిన్నిచ్చి వివేకమున్నసగుచున్ దీటైన దాఖ్యమ్ముతో పలు బాహ్యంపునవస్థలన్ ముదమ్మునన్ బాగౌనటుల్ చేయుచున్ సులువౌ రీతిగా భక్తినంతయు మదింజొప్పించి సంతోషమున్ కలుగంజేసితి వయ్యయందముగ పింగాక్ష కృపాసాగరా. ధన్యోస్మి. ఓం శ్రీమాత్రే.